శివాజీ మహారాజ్ బిడ్డ శంభాజీ మహారాజ్ వీరత్వంని చూపించే సినిమా. Aurangzeb అనే ఒక దురాక్రాంత హిందూ ద్వేషి మతం మారమని అడిగితే మారనందుకు ఏం చేశాడో చూపించే మన చరిత్ర. ముఘల్ దాష్టికాన్ని కళ్ళకు కట్టినట్టు చూపించే చరిత్ర. మరి మన దేశంలో ఉండే అబ్దుల్లాలకి ఆ ముఘల్స్కి సంబంధం ఏంటి? Chhaava cinema తెలుగులో రిలీజ్ చేయొద్దు అని ఆంధ్రప్రదేశ్ ముస్లిం ఫెడరేషన్ ప్రెసిడెంట్ మొహమ్మద్ జైలుల్ నెల్లూరు కలెక్టర్కి పెటిషన్ ఇచ్చాడు. ముఘల్ దాష్టికానికి బలైపోయి భయపడి మతం మారిన వీళ్ళు ఆ ముఘలులను ద్వేషించాలి కానీ పోయి ఓన్ చేసుకోవడం ఏంటి? అంటే ముఘల్స్ ఈ దేశంలో ఇంకా ఉన్నారా, వెళ్ళిపోయారా? ఇంకా వెళ్ళిపోయారనుకున్నాం, కానీ వాళ్ళ సంతతి ఇంకా మన మధ్యలోనే ఉన్నట్టున్నారు కదా. ఇంకా గంగా యమున తెహజీబు బాయి బాయి అని అనుకోవాలంటారా ఇలాంటి వాళ్ళని? చెప్పండి.
నమః పార్వతీ పతయే హర హర మహాదేవ.